చాలామంది డైమండ్స్ని ఇష్టంగా కొనుగోలు చేస్తుంటారు. అయితే జ్యోతిష్యశాస్త్రం ప్రకారం వజ్రధారణ కొంతమందికి మంచిది కాదు. కొన్ని రాసుల వారికి ఇవి ఇబ్బందులు కలిగిస్తాయి. ఏ రాసుల వారు వజ్రాన్ని ధరించకూడదో, ఎందుకు జాగ్రత్తగా ఉండాలో ఈ కథనంలో తెలుసుకుందాం. చాలామందికి డైమండ్స్ని ఇష్టంగా కొనుగోలు చేస్తూ ఉంటారు. వజ్రాన్ని ధరిస్తే చాలా రకాల సమస్యలను తొలగించుకోవచ్చు. అయితే వజ్రాన్ని కొంతమంది ధరించవచ్చు. కానీ కొన్ని రాసుల వారు ధరించడం మంచిది కాదు. ఏ రత్నాన్ని అయినా ధరించే ముందు ఖచ్చితంగా జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకుని ఆ తర్వాత మాత్రమే ధరించాలి. చాలామందికి డైమండ్స్ని ఇష్టంగా కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే డైమండ్స్ని ఎవరు ధరిస్తే మంచిది, ఎవరు ధరించకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం చూసినట్లయితే ఇవి చాలా విలువైనవి, చాలా శక్తివంతమైన రత్నాలు. వీటిని చాలామంది ధరిస్తూ ఉంటారు. వజ్రాన్ని ధరించడం వలన అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. వజ్రానికి శుక్రుడితో సంబంధం కలిగి ఉంటుంది. వజ్రాన్ని ధరిస్తే సంతోషం, డబ్బు వంటివి కలుగుతాయి. వజ్రాన్ని ధరిస్తే చాలా రకాల సమస్యలను తొలగించుకోవచ్చు. అయితే వజ్రాన్ని కొంతమంది ధరించవచ్చు. కానీ కొన్ని రాసుల వారు ధరించడం మంచిది కాదు. ఏ రత్నాన్ని అయినా ధరించే ముందు ఖచ్చితంగా జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకుని ఆ తర్వాత మాత్రమే ధరించాలి. ఈ రాసుల వారు వజ్రాన్ని ధరిస్తే సమస్యలు వస్తాయి. మరి ఏ రాసుల వారు వజ్రాన్ని ధరించకూడదు, ఎలాంటి నష్టాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాసులు వారు డైమండ్స్ని ధరిస్తే ఇబ్బందులు వస్తాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వజ్రధారణ శుభాలు కలగజేసిన కొన్ని రాసుల వారికి అశుభాలను తెస్తుంది. కాబట్టి ఏ రత్నాన్నైనా ధరించే ముందు, ముఖ్యంగా డైమండ్ ధరించే ముందు జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకోవడం శ్రేయస్కరం అని గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.